Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని గుమ్మడిదల జిన్నారం, గడ్డపోతారం, ఇస్నాపూర్, ఇంద్రేశం మున్సిపాలిటీలో గులాబీ జెండా రెపరెపలాడింది. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి రాజకీయ అష్టదిగ్బంధనంలో విలవిలలాడిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఐదు మున్సిపాలిటీల్లో గులాబీ జెండా ఎగరవేస్తామని ఘంటాపరంగా చెప్పిన ఎమ్మెల్యే తనదైన శైలిలో రాజకీయ చతురస్రం తింపి ఐదు మున్సిపాలిటీల చైర్మన్లు టీఆర్ఎస్ ఖాతాలో వేసుకున్నారు. అధికార పార్టీకి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా కౌన్సిలర్ అభ్యర్థులను విజయ తీరాలకు చేర్చి పదవులు కట్టబెట్టడంలో కీలక భూమిక ఎమ్మెల్యే నిర్వహించారు. ఇస్నాపూర్ మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో కొంత ఉత్కంఠ ఉన్నప్పటికీ తనకున్న రాజనీతితో ఉత్కంఠకు తెరదింపి మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ సాధించుకున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఎన్నిక అనంతరం మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే బుల్లెట్ దించామా లేదా అన్న వ్యాఖ్యలు చేశారు.
ఇద్దరు ఒకే దాంట్లో వచ్చారు. అయిపోయింది. ఇద్దరు ఒకే దాంట్లో.
క్యాండిడేటా బాబు నువ్వనండి. క్యాండిడేటా క్యాండిడేటా క్యాండిడేట్ అమ్మా బాబు క్యాండిడేటా నువ్వు చూసుకోబా క్యాండిడేట్ ఎవరో కాదు. మనకి క్యాండిడేట్ క్యాండిడేట్ అమ్మా ఎవరున్నారు?
శ్రీ లక్ష్మణగోని మహేందర్ గౌడ్ గారిని వేదిక మీదకి రావాల్సింది.
మీరు ఇక్కడే ఉండండి, తీసుకోండి, ఇక్కడ తీసుకోండి. క్యాండిడేట్ ఓన్లీ క్యాండిడేట్ వెళ్ళాలమ్మా, ఓన్లీ క్యాండిడేట్. ఓన్లీ క్యాండిడేట్. అదే
గడ్డే సుష్మా అను నేను సంగారెడ్డి జిల్లా గడ్డపోతారం మున్సిపల్
గడ్డే సుష్మా అను నేను సంగారెడ్డి జిల్లా గడ్డపోతారం మున్సిపల్ కౌన్సిల్ చైర్పర్సన్గా ఎన్నికై
కౌన్సిల్ చైర్పర్సన్గా ఎన్నికై నా విధుల నిర్వహణకు అవసరమైన సందర్భాలు తప్ప
నా విధుల నిర్వహణకు అవసరమైన సందర్భాలు తప్ప
నా పరిశీలనకు వచ్చే
నా పరిశీలనకు వచ్చే లేదా
లేదా అధ్యక్ష అధికారిగా నాకు తెలిసే ఏ విషయాన్నైనా
అధ్యక్ష అధికారిగా నాకు తెలిసే ఏ విషయాన్నైనా
నేను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు వెల్లడించనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నేను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు వెల్లడించనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. నేను సంగారెడ్డి మున్సిపల్ కౌన్సిలర్గా చే కౌన్సిల్ చైర్పర్సన్గా ఎన్నికైంది.
సంగారెడ్డి సంగారెడ్డి జిల్లా
సంగారెడ్డి జిల్లా గడ్డపోతారం కౌన్సిలర్ చైర్పర్సన్గా ఎన్నికయ్యాను. నా విధులు నిర్వహణ నిర్వహణకు అవసరమైన సందర్భాలు తప్ప నా పరిశీ పరిశీలన పరిశీలనకు వచ్చే లేదా అధ్యక్ష అధికారంగా నాకు తెలిపే ఏ విషయ విషయాన్నైనా నేను ప్రత్యే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తిని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు వెల్లడించానని భ భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
శ్రీ లక్ష్మీ
సంగారెడ్డి జిల్లా గడ్డపోతారం municipal council
సంగారెడ్డి జిల్లా Gaddapotharam municipal council వైస్ చైర్మన్గా ఎన్నికై నా విధుల నిర్వహణకు
vice చైర్మన్గా ఎన్నికై నా విధుల నిర్వహణకు అవసరమైన సందర్భాలు తప్ప నా పరిశీలనకు వచ్చే
అవసరమైన సందర్భాలు తప్ప నా సంద నా పరిశీలనకు వచ్చే లేదా అధ్యక్ష అధికారిగా నాకు తెలిసే ఏ విషయాన్నైనా నేను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి వ్యక్తులకు వెల్లడించనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
లేదా అధ్యక్ష అధికారిగా నాకు తెలిసే ఏ విషయాన్నైనా నేను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు వెల్లడించనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చైర్ తీసుకురండి మా. మౌనిక, రెండు చైర్లు తీసుకురండి.
నేను గడ్డపోతారం పదవ మున్సిపల్ కౌన్సిల్ సభ్యుడిగా ఎన్నికై భారత రాజ్యాంగానికి చట్టం ప్రకారం స్థాపించబడిన విధంగా నిజమైన విశ్వాసం మరియు విధేయతను పాటిస్తానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు సమగ్రతను కాపాడుతానని మరియు నేను చేపట్టబోయే బాధ్యతలను నిజాయితీగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నిశ్చయంగా ప్రకటిస్తున్నాను.